అమ్మా రండమ్మా, మధ్యలో రండి, దరికెళ్ళ బాగా చూసేయండి అమ్మా. తమ్ముడు, మీ ఇల్లు పైకే ఉందిలేండి, మీకు రావు నీళ్లు తగ్గుతున్నాయి, కానీ మంచినీళ్ళు పంపిస్తాను, భోజనం ప్యాకెట్లు అయిపోయింది. వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్యం మొత్తం పవర్ ఆఫ్ చేయించండి. మన డి గారికి కూడా చెప్పాను, పవర్ తీయించేసేయండి ముందు ఇమీడియట్. ఎందుకంటే ఇళ్లలో కూడా నీళ్ళు వెళ్ళి వాళ్ళు మంచాలకి కూర్చున్నారు. హైవే అంతా మునిగిపోయింది. లోపలికి రావలే కానీ మీకు మీరు ఇల్లు బాగా ఎత్తి కట్టుకున్నారు, కాకపోతే బయట రావడానికి ఇబ్బందికరమైన పరిస్థితి. కొద్దిసేపు ఆగి ట్రాక్టర్ మీద నీళ్లు పంపిద్దాం చిట్టిబాబు గారు. పంపించేవారు ఇట్లా పైన వాళ్ళకి నీళ్లు లేకపోతే నీళ్లు అందిద్దాం. కలెక్టర్ గారితో మాట్లాడాను. ఇప్పుడు దుర్గారావు, గోపాలు, ఈ కింద ఇళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు మన నియరెస్ట్ స్కూల్ ఎక్కడుంది?
కమిషనర్ గారు
స్కూల్ కానీ ఏదో ఒక బిల్డింగ్ అండి, బిల్డింగ్ లోకి అందరిని పంపించేసి భోజనం ఏర్పాటు చేద్దాం. అక్కడ అందరికి
ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా భోజనం.
ప్యాకెట్లు పంపిద్దాం. మీరు ఇళ్లలో ఉండండి. అంటే వీళ్ళు ఎత్తు ఇట్లా ఎత్తు మీద ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది లేదు, వీళ్ళకి మంచినీళ్ళే ప్రధాన సమస్య. లేని వాళ్ళకి భోజనం ప్యాకెట్ కూడా తెచ్చిద్దాం. అమ్మా మంచినీళ్ళు భోజనం పంపిస్తాం అమ్మా కొద్దిసేపట్లో. నీళ్లు తగ్గుతాయి కానీ పెరగవు, మీరు ఆందోళన పడకండి. కానీ వర్షం అయితే ఎక్కువ పరిస్థితుంది, జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో భోజనాలు ఏర్పాటు లేని వాళ్ళకి భోజనాలు కూడా పంపిస్తాం మేమే. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వరదకి పెరగదులేదు, లాగుద్ది. కాకపోతే వర్షం పడతానే ఉంటుంది, సాయంత్రం దాకా భారీ వర్షం ఉంది. అమ్మా మీరు కొద్ది నీళ్ళలో ఎందుకు అనవసరం స్కూల్కి వెళ్ళిపోదురు గాను కొద్ది బట్టలు చదువుకోండి, తాళం వేసుకోండి. సాయి ఇప్పుడు వీళ్ళందరినీ పంపించేద్దాం అమ్మా. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు అనుకో పైకి ఉన్నారు, వీళ్ళకి ఇప్పుడు వచ్చే ఇబ్బంది లేదు. ఈ ఇళ్ళని పంపించేద్దాం. స్కూల్కి వెళ్తాం. ఇప్పుడు ఎక్కడ పెట్టారు? ఏ స్కూల్లో ఐడెంటిఫై చేశారు? అమ్మ మీకు సర్దుకోండి అమ్మ, వచ్చేది. సరే సార్. ఈ పక్కింటి వాళ్ళని కూడా పక్క పోషన్ మీ వాళ్ళేనా? వాళ్ళకి కూడా చెప్పండి. ఖాళీ స్థలంలోకి వచ్చినాయా? అది కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా, మీకు మంచినీళ్ళు పంపుతాం కొద్దిసేపట్లో. ఇట్లా మునిగిపోయిన వాళ్ళని తీసుకెళ్ళి స్కూల్లో పెట్టి అక్కడ భోజనాలు పెడతాం. అమ్మ మీకు ఇబ్బంది లేదు అమ్మ, పైకే ఉన్నారు, ఈ తగ్గుతీ కానీ పెరగవు, ఇబ్బంది లేకుండా ఉంటారమ్మా. అదే అదే మీరు ప్యాకెట్స్ రెడీ చేసుకొచ్చి అవసరమైన ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దాం. వాటర్ మటుకు కంపల్సరీ ఇస్తే కొంతమంది ఇబ్బంది లేకుండా.
వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్యం మొత్తం పవర్ ఆఫ్ చేయించండి మన డి గారికి కూడా చెప్పాను. డి గారికి చెప్పాను, ఇప్పుడు పిడి గారికి కూడా చెప్తా అన్నారు కలెక్టర్ గారు. చేపించేయండి, క్లియర్ చేయించండి. ఇప్పుడు వరద వెళ్ళటం ముఖ్యం, హైవే అంత ముందు తగ్గిపోయింది. ఇది గడ్డ మన జీ కొండూరా లోపల కూడా వెళ్ళి ఇంటి లోపల కూడా మేడం చెప్పు, ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ పెట్టమని చెప్పి. అమ్మ మీరు సర్దుకోండి అమ్మ, పదండి అమ్మ. నిదానం, ఎందుకంటే దీనికి కావాల్సింది నీళ్ళలో. నియోజకవర్గ ప్రజానీకం అందరికీ నా నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాలకి మన మైలవరం నియోజకవర్గం కూడా పలు గ్రామాల మధ్య వాగులు వంకలు పొంగటం, అట్లాగే గ్రామాల్లో మరీ ముఖ్యంగా ఇబ్రహీంపట్నం, కొండపల్లిలో, అలాగే మైలవరంలో ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. నాలాలు కావచ్చు, వాగులు కావచ్చు, రోడ్ల మీద కూడా నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. నేను ఇప్పుడు బయలుదేరి తక్షణం ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీకి వెళ్ళి అక్కడే ఉండి సహాయ చర్యలన్నింటినీ చూస్తాను. కొండపల్లి కమిషనర్ గారితో కూడా మాట్లాడాను, ఆమె కూడా వస్తా ఉన్నారు. అట్లాగే మైలవరం ఈఓతో కూడా మాట్లాడాను. అతను పూర్తి, ఎందుకంటే ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కొట్టుకొచ్చి కాలువలకు అడ్డుపడినందువల్ల నీటి ప్రవాహం తగ్గి ఈ ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినాయి. తప్పకుండా నేను కోరేది ఏంటంటే ఇబ్రహీంపట్నం, కొండపల్లి కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, మన కూటమి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి చురుగ్గా సహాయ కార్యక్రమాల్లో వరద నీటిని తగ్గించే దాంట్లో అందరం భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాను. నేను కరెక్ట్గా 20 నిమిషాల్లో మున్సిపాలిటీలో ఉండబోతా ఉన్నాను. ఇప్పుడు బయలుదేరుతున్నాను. కాబట్టి ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి. మీ మీ గ్రామాల్లో కూడా నీరు ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ల మీదకి వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అందరు గ్రామ నాయకులు కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.